నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ్ పండిట్. గత కొద్ది రోజులుగా మనము నాడీ గురించి తెలుసుకుంటున్నాం. ఈ వీడియోలో మనం చంద్రగ్రహం గురించి, చంద్రగ్రహం యొక్క కారకత్వాలు, చంద్రగ్రహం యొక్క శత్రువులు, వీటిని గురించి, తర్వాత మన జాతకంలో చంద్రుడు నీచపడ్డ, శత్రురాశుల్లో ఉన్న, శత్రుగ్రహాలతో కలిసి ఉన్న, లేదా పాపగ్రహమైన చంద్రగ్రహ దోష నివారణ కోసం అతి సులభంగా మనం ఇంటిలోని చేసుకునే పరిహారాలను గురించి కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో శ్రద్ధగా చివరి వరకు వినండి, అన్ని విషయాలు మీకు క్షుణ్ణంగా తెలుస్తాయి. ప్రస్తుతము చంద్రగ్రహానికి సొంత రాశి కర్కాటక రాశి. చంద్రుడు వృషభంలో ఉచ్చ పొందుతాడు, వృశ్చిక రాశిలో నీచ పొందుతాడు. చంద్రుడు ముఖ్యంగా మోసానికి, నష్టానికి, మార్పులకు, ప్రయాణాలకు కూడా కారకుడవుతాడు. చంద్రుని యొక్క శత్రువులు శుక్రుడు, కేతువు. ఇది నాడి ప్రకారం మాత్రమే, పరాశర ప్రకారం కాదు. నాడి ప్రకారం చంద్రునికి శత్రువులు శుక్రుడు, కేతువుగా తీసుకుంటాం. ఇక ఇది స్త్రీగ్రహం అంట, జలానికి సంబంధించినది. అలాగే వాయువ్య దిక్కుకు కారణమవుతుంది. వాయువ్య దిక్కు అంటే మీకు తెలుసు కదా, ఉత్తరం గోడ పడమటి గోడ కలిసే మూలను వాయువ్యం అంటాం. అలాగే వైశ్య జాతికి అంటే కోమట్లకు కారణమవుతుంది. బంధుత్వంలో చంద్రుడు తల్లికి కారకుడు, అత్తకు కారకుడు, మేనత్తకు కూడా కారకుడవుతాడు. అలాగే కళారంగానికి, మనోవైజ్ఞానిక శాస్త్రానికి, రసాయనిక శాస్త్రానికి, హోటల్ మేనేజ్మెంట్కు కారకుడవుతాడు. మన చేతి రేఖల్లో ప్రయాణ రేఖ అని ఉంటుంది. ఆ ప్రయాణ రేఖ కారకుడు చంద్రవలయంకు కారకుడవుతాడు. చంద్రుడు వ్యభిచారంకు కారకుడు, చపల చిత్త మనస్తత్వానికి కారకుడు, చంచలమైన మనస్సుకు కారకుడు, చోర ప్రవృత్తికి అంటే దొంగతనానికి కారకుడు, మోసం చేయడానికి కారకుడు, తరచూ మార్పులు చేయడానికి కారకుడు, ప్రయాణాలకు కూడా కారకుడవుతాడు.
అలాగే చంద్రునికి సంబంధించిన వృత్తుల్లో వ్యవసాయము, పాలు, దాని ఉత్పత్తులు, ఆహార పదార్థాలు అమ్మకం, రసాయన వస్తువుల అమ్మకం, నూనె వ్యాపారాలకు, కిరాణా కొట్టుకు, బేకరీకి, పశుగ్రాసం అమ్మకం, ట్రాన్స్పోర్ట్ ప్రయాణాలకు సంబంధించిన వ్యాపారాలు, సముద్ర ఉత్పాదక వస్తువుల అమ్మకానికి కూడా కారకుడవుతాడు. చంద్రుడు జ్యోతిష్యాన్ని ఇస్తాడు. కాంపౌండర్ల కాంపౌండర్ల కారకుడు, నావికుల కారకుడు, చాకలివారు కారకుడు, నర్సులకు కూడా చంద్రుడే కారకుడు. చంద్రుని యొక్క అనారోగ్యాలు, చంద్రుడు ఏ ఏ అనారోగ్యాన్ని సూచిస్తాడు? కలరా, జలుబు, దగ్గు, దమ్ము, రక్తదోషాలు, ఛాతీ భాగము, మూత్రకోశములు, ఆటలమ్మ, గుప్త రోగాలు, ఎడమ కంటి దోషాలు, వీటిని గురించి తెలియజేస్తాడు. ఈ చంద్రుడు ఆత్రేయ గోత్రానికి చెందినవాడు. తీర్థయాత్రలు, వైన్ షాపులు, చతురస్రానికి గుడక కారకుడు, కృష్ణావతారానికి కారకుడు, తమిళ భాషకు కారకుడవుతాడు చంద్రుడు. చంద్రుడు నాడీ ప్రకారం గురువు ఉన్న స్థానానికి వెనుక భాగంలో, వెనుక రాశిలో ఉంటే కైలాసం, మరణించిన తర్వాత కైలాసం చేరుకుంటారని చెప్పచ్చు. ఇంకా పశుపక్షి వృక్షాలకు, నీటి జంతువులకు కారకుడు, నీటి పక్షులకు కారకుడు, నక్కకు కారకుడు, పాకే కీటకాలకు కారకుడు, మన ఇంట్లో మనం వాడే మునక్కాయ కారకుడు, ఔషధ మూలికల కారకుడు, వరి పైరు కారకుడు, అరటి చెట్టు కారకుడు, చెరకు పంట కారకుడు, మనము పూజకు వాడే అగరత్తులకు కూడా కారకుడు, కూరగాయల పంటలకు కారకుడు, స్నానాల గదులకు, బావులకు, నీళ్ల ట్యాంకులకు కూడా కారకుడు, వంట సామాగ్రికి, వాషింగ్ మిషన్కు, ఫ్రిడ్జ్లకు, ఐస్ బాక్సులకు కారకుడవుతాడు. ఉప్పు, బియ్యం, పాలు, పెరుగు వీటికి కారకుడు, వెండికి కారకుడు. చంద్రుడు మన జాతకంలో బాగాలేకపోతే పార్వతీదేవిని ప్రార్థించడం కానీ, లేదా లలితాదేవిని ప్రార్థించడం కానీ, లేదా సౌందర్యలహరి చదవడం కానీ, లేదా శ్రీ లలితార్చన చేయడం కానీ, తిరుపతికి దర్శించుకోవడం కానీ చేస్తే దోష పరిహారం అవుతుంది. బియ్యం హోమంలో అయినా వాడవచ్చు, లేదా దానంగా అన్నా ఇవ్వవచ్చు. ఎవరైనా భోజన వసతి కల్పిస్తా అంటే, గుళ్ళల్లో భోజనాలు పెడతా అంటే వాళ్లకు ఒక బస్తా బియ్యము ఇవ్వచ్చు.
ఇక్కడ మీకు ఒక యంత్రం ఇచ్చాను చూడండి, అంకెల్లో ఉంటుంది. ఇది చంద్రయంత్రం అంటాము. ఈ యంత్రం కానీ లేదా చంద్రునికి సంబంధించిన మంత్రాలతో ఉంటుంది ఆ యంత్రం కానీ ఏదైనా సరే మీరు ఒకటి తెచ్చుకొని దాన్ని ఒక వెడల్పాటి గిన్నెలో పెట్టి వాయువ్యముఖంగా కూర్చొని చంద్రునికి సంబంధించిన మంత్రం ఒకటి ఉంటుంది. ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా చంద్రమసే నమః. ఈ మంత్రాన్ని కొద్ది కొద్దిగా ఆ యంత్రం మీద పాలు వేస్తూ తర్వాత నీరు వేస్తూ నూట ఎనిమిది మార్లు జపం చేయాలి. తర్వాత హారతి ఇచ్చి ఆ నీటిని ఎవరు తొక్కని చోట చెట్లల్లో పడవేసి ఆ యంత్రాన్ని శుభ్రంగా కడిగి ఎత్తిపెట్టుకోవాలి. తర్వాత మరుసటి రోజు ఇదే విధంగా ఇలా నలభై రోజులు చేస్తే చంద్రునికి సంబంధించిన దోషాలన్నీ నివారణ అవుతాయి. ఇది అతి సులభంగా మీరు ఇంటిలోనే చేసుకోవచ్చు. ఈ పరిహారము బాగా పనిచేస్తుంది, ఇందులో సందేహపడక్కర్లేదు మీరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలని అభిలాష ఉన్నా పరాశర కానీ, వాస్తు కానీ, నాడీ జ్యోతిష్యం కానీ మేము ఆన్లైన్ ద్వారా నేర్పుతాము. అలాగే మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే, తరువాత వీడియోలో కలుసుకుందాం.